దవాఖానలో పని చేస్తా సార్, నేను దవాఖానలో పని చేసుకుంటా సారు. నాకు పిల్లలు అప్పయింది అని దవాఖానలో పని చేసుకుంటా సార్. నేను ఇక్కడ ఎవరు కూడా ఎవరితోని, అయ్యో, ఎవరితోని ఎందుకు, మన బాధ మనం బాధ పడదామని నా బాధ నేను పడుతున్నా సారు. కొబ్బరికాయ ఈడ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు. అయ్యో దేవుడా, ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్. ఇక మరి ఏం చేద్దాం మరి, నా దేవుడు నాకు అని చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేమే సర్దిద్దుకొని చప్పుడుకి వెళ్ళిపోయినాం. మేము ఎట్లా పెట్టాలి సార్? మాకే తినడానికి తిండికి లేదు. నేను మేము ఎట్లా దేవునికి కానీ ఒక ఐదో పదో పెడదామని అనుకున్నాం, కానీ ఇట్లా చేస్తారని తెలియదు అని మేము సప్పుడుగా సైలెన్స్ ఉన్నాం సార్. మేము ఎవరిని ఏమనలేదు. మమ్మల్ని ఇట్లా వేసిర్రు వాళ్ళు. మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటుర్రు, మమ్మల్ని చూసి ముఖం సాటేస్తుర్రు. పోవద్దు, వాళ్ళ నలుగురిందలతో పోయి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళకి 25,000 దండుగు అని చెప్పారు. చెప్పేటోళ్ళకి 5,000, చూసిన వాళ్ళకి 5,000, వాళ్ళతో మాట్లాడద్దు అని చేసిర్రు సార్. ఇది ఎక్కడి న్యాయం? మాకు న్యాయం జరగాలి. ఏమో అది మస్తు బాధ అనిపించింది.
తప్పైందని ఒప్పుకోమన్నారు సారు, తప్పైందని ఒప్పుకుంటే సరే అన్నారు.
ఇది ఎవరు? మీ సంఘం పెద్ద మనిషి ఎవరు?